Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new south facing three B H K apartment ఫ్లాట్ని చూస్తున్నాం. ఇది కొత్త దక్షిణముఖ త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన flat. ఇవి టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి, ఫ్లోర్కి రెండు ఉంటాయి. సో మొత్తం పది ఫ్లాట్స్ వస్తాయి. సో మీరు వచ్చేసరికి ఏ ఫ్లోర్లో అవైలబుల్గా ఉందో అది చెప్తాను. ప్రజెంట్ అయితే 1st floor చూపిస్తాను. సో ఇదంతా కూడా car parking ఏరియా. దీనికి car parking ఉంది, లిఫ్ట్ ఉంది, అన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. అండ్ ఇది రోడ్డు కూడా దగ్గర, konthamuru మెయిన్ రోడ్డుకి బాగా దగ్గరలో ఉంటుంది. So walkable distance. Rajahmundry airport రోడ్లో konthamuru ఉంది కదా, konthamuru మెయిన్ రోడ్డుకి నడక దూరం అనమాట. సో apartment ఎంట్రన్స్ కూడా సౌత్ నుండి లోపలికి రావాలి. కింద మెయిన్ గేటు ఎలివేషన్ అంతా సౌత్ వైపు ఉంటుంది. ఇందులో నార్త్ సౌత్ ఉంటాయి ఫ్లాట్స్. సో ప్రజెంట్ అయితే south facing three B H K ఫ్లాట్ని చూస్తున్నాం మనం, కొత్త ఫ్లాటే. సో చూడండి అన్నీ ఉంటాయి. సో ఇది main door, teak wood door వస్తుంది. అండ్ ఇదంతా కూడా స్ట్రైట్గా hall. So hall size twelve point four into twenty point four ఉంది. పన్నెండు అడుగుల నాలుగు అంగుళాల వెడల్పు, పొడవు లోతు ఇరవై అడుగుల నాలుగు అంగుళాలు ఉంది. సో డోర్కి బ్యాక్ సైడే టీవీ యూనిట్ వచ్చింది. అండ్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ కిచెన్ వచ్చింది. ఇదంతా కూడా kitchen seven point ten into nine point three ఉంది. సో గ్రానైట్ ప్లాట్ఫామ్, సింక్ ఇవన్నీ కామన్గా ఉంటాయి, మీకు తెలిసిందే, రెగ్యులర్గా చూస్తున్నారు కాబట్టి. సో విండో కూడా వచ్చింది. అండ్ ఇదంతా washing area, three point three into eight ఉంది. మూడు అడుగులు మూడు అంగుళాల వెడల్పు, పొడవు ఎనిమిది అడుగులు ఉంది మొత్తం. సో సిమెంట్ ఫ్లాంక్స్ వచ్చినాయి కబోర్డ్స్ స్టోరేజ్కి. వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి. గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది, nine point ten into ten point one. So inside గుమ్మాలు విండోస్కి అండ్ ఇక్కడ బాల్కనీ వీటన్ని గ్రానైట్ గుమ్మాలు వాడడం జరిగింది. అండ్ ఇదంతా కూడా ఇది ఒక బాల్కనీ. సో వాషింగ్ ఏరియాలా అనుకోవచ్చు, three into ten point three. And ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కామన్ బాత్రూమ్ ఉంది. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ స్ట్రైట్గా. Master bedroom size eleven into twelve point one, పదకొండు ఇంటూ పన్నెండు అడుగుల పది అంగుళాలు ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అండ్ గెస్ట్ బెడ్రూమ్కి కూడా కామన్గా బయట వస్తుంది. అండ్ ఇది attached bathroom four into five point six ఉంది.
సో ఇది common bathroom, four into seven వచ్చింది. దీనికి సూట్స్ వస్తాయి అన్నమాట, కమోడ్స్ అన్నీ కూడా. అండ్ ఇది children bedroom. Children bedroom size ten point two into eleven point five, పది అడుగుల రెండు అంగుళాలు వెడల్పు, పొడవు పదకొండు అడుగులు ఐదు అంగుళాలు ఉంది. సో ఇన్సైడ్ అంతా కూడా టాప్లో పీఓపీ సీలింగ్ వస్తుంది. సో ఇక్కడ ఒక చిన్న రూమ్లా వచ్చింది. సో ఏం కాదు, జస్ట్ ఒక చిన్న స్పేస్ అంతే. సో ఇది టోటల్ ఎస్ఎఫ్టీ పదమూడు వందల స్క్వేర్ ఫీట్ ఉంది, థర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వచ్చింది total. And carpet area thousand square feet వరకు ఉంది. అండ్ అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ కూడా ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది, నలభై గజాలు ఉంది. అండ్ ఇక్కడ ల్యాండ్ కాస్ట్ అనేది మినిమం ట్వంటీ థౌజండ్ ఉంది, ట్వంటీ టు ట్వంటీ త్రీ మధ్యలో ఉందన్నమాట. ట్వంటీ ఫోర్ వరకు కూడా నడుస్తుంది కొన్ని ఏరియాస్లో. అండ్ flat డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero three four five ad number. South facing three B H K flat, thirteen hundred square feet, cost forty six lakhs, నలభై ఆరు లక్షలు, నెగోషియబుల్ ఉంది. లొకేషను ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru లో ఉందన్నమాట. Konthamuru మెయిన్ రోడ్కి చాలా దగ్గర, నడక దూరం, సిమెంట్ రోడ్ ఆపోజిట్. అండ్ ఇదంతా కూడా టెర్రస్ ఏరియా పైన. సో ఆల్రెడీ ఆక్యుపైడ్, కొన్ని ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో three BHK flat కావాలనుకుంటారు కదా, సో south facing ఎవరికైనా సూటబుల్ ఉన్నా కానీ చూడండి. ఫేసింగ్ సెంటిమెంట్ లేని వారైతే ఇంకా ప్రాబ్లమే లేదు. సో అంతా వెల్ డెవలప్ ఏరియా, Konthamuru అంతా కూడా చాలా డెవలప్ అయింది. సో ఆపోజిట్గా కూడా సీసీ రోడ్డే. సో ఇళ్ళ మధ్యలో ఉంది, మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంది. నేను డి డిస్టెన్సెస్ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూడండి కంప్లీట్గా. So Konthamuru main road and State Bank దగ్గరలో టూ ఫార్టీ మీటర్స్ ఉంది. సో దగ్గరే. Manish function hall four fifty meters ఉంది. Konthamuru highway centre N H sixteen one point eight K M, DMart and Kori market centre one point eight K M, Cashew emergency hospital two point three K M, Lala Cheruvu centre three point seven K M, L'Oreal global high school Gadala four K M, Godavari fourth bridge four point seven K M, Tirumala school five point eight K M, Rajahmundry R T C complex six point six K M, Rajahmundry railway station seven point eight K M, Rajahmundry airport eight point one K M. So main road నుండి ఆటో రూట్ నుండి just two forty meters, so నడక దూరమే, దగ్గరలో ఉంటుంది. South facing triple bedroom flat, కొత్త ఫ్లాటే, ఇంకా ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. దీని cost forty six lakhs. Undivided share కూడా ఎక్కువ వస్తుంది, ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. సో టోటల్ ఎస్ఎఫ్టీ పదమూడు వందల ఎస్ఎఫ్టీ ఉంది. అండ్ కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి, ad number zero three four five. So క్లియర్గా అర్థమైంది కదా. అండ్ మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe to our channel.